ఉద్యమాలు చేసినటువంటి, ఉద్యమాల్లో ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళకు చరిత్ర ఉంది. పీడిఎస్యు అంటేనే దానికి ఒక చరిత్ర ఉంది. పీడిఎస్యు అంటేనే మనం ఎక్కడైనా ఒక కాలేజ్ దగ్గరనో ఒక దగ్గర వెళితే వాళ్ళు క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు, క్రమశిక్షణ కలిగిన విద్యార్థులు, చురుకుదనం ఉన్నటువంటి విద్యార్థులు అనేటటువంటి ఒక నా ఒక విధానము. వాళ్ళకు రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. విద్యార్థి అమర వీరులకు కొనసాగిద్దాం విద్యార్థి అమరవీరుల ఆశయాలను. చర్చి రెడ్డికి లాల్ సలాం. అందరు కూడా వెనక కూర్చున్న, లాస్ట్ కూర్చున్న అందరు కూడా.
లాల్ సలాం, లాల్ సలాం.
చెప్పాలనకు లాల్ సలాం.
సలాం, లాల్ సలాం.
పోరాడదాం, శాస్త్రీయ సాధనకై పోరాడదాం. పోరాడదాం, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.